Hello all, welcome to our channel Thanya2Guide. So యాక్చువల్గా నిన్న నేను ఒక 2 డేస్ బ్యాక్ tet మళ్ళీ వేస్తారు అనేసి ఒక వీడియో చేశాను. సో దానికి చాలామంది కమెంట్స్ పెడుతున్నారు. సో నేను కూడా ఒక tet క్వాలిఫైడ్ అభ్యర్థిని. నాకు ఎస్సీ నోటిఫికేషన్, ఎస్సీ పోస్టులు ఎక్కువ పెంచితేనే బాగుంటుంది అనేది నా ఇన్నర్ ఫీలింగ్. కానీ నేను ఆ వీడియోలో జనరలైజ్ చేసి చెప్పాను. ఎందుకంటే ఒక గవర్నమెంట్ పర్స్పెక్టివ్లో చెప్తే అంటే ఎట్లా అంటే ఇప్పుడు మనము ఎస్సీనే కావాలి అని డిమాండ్ చేసినంత మాత్రాన వాళ్ళు వేయరు. ఓకే, జనరలైజ్ చేస్తే ఏంటంటే ఎక్కువ మంది క్వాలిఫైడ్ అయిన వాళ్ళకి అండ్ అట్లాగే ఈ ఇయర్ రాసుకోవడానికి అందరికీ వెసులుబాటు కనిపించేలాగా చేస్తారు వారు. ఓకే, జస్ట్ మనము ఎస్సీ వాళ్ళ కోసము వాళ్ళు చేయాలి అనేసి ఉండదు. ఓకే, అందుకోసమని నేను tet వేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే 6 నెలలలో DSC అన్నారు. సో లాస్ట్ ఇయర్ తోటి కంపేర్ చేస్తే మళ్ళీ 6 నెలలలో మళ్ళీ tet వేయాల్సిన టైం వస్తుంది. ఓకే, లాస్ట్ ఇయర్ సెప్టెంబర్ 27కు ఎప్పుడో జరిగింది ఎగ్జామినేషన్, మళ్ళీ ఈ ఇయర్కి వచ్చేసరికి గదే డేట్ వస్తుంది. అట్లా నేనేమన్నా అంటే వేస్తారు, వేసే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి అనేసి చెప్పిన అంతే. ఇంకొకటి, ఈ నోటిఫికేషన్ ఇప్పుడు 9089 వేకెన్సీస్ వేసినా కూడా ఎక్కువ ఎస్జిటి వాళ్ళకే లాభం ఉంటుంది. అది అందరికీ తెలిసిన విషయం. ఎందుకంటే ఇప్పుడు టీచర్స్కి ఏమైనా ప్రమోషన్లు ఇచ్చి వాళ్ళకి పదోన్నతులు కల్పిస్తే మనకి ఏమైనా బెనిఫిట్ ఉంటుంది. ఓకే, కానీ నేను అట్లా చెప్పట్లేదు. గవర్నమెంట్ కూడా ఏమని థింక్ చేస్తుంది అంటే నెంబర్ ఆఫ్ అప్లికేషన్ మేము ఇంతమందికి ఆపర్చునిటీ క్రియేట్ చేసినామని వాళ్ళకు కూడా కావాలి. సో అందుకోసం మనం ఏం చేస్తారు, ఇప్పుడు మళ్ళీ tet ఫైనల్ ఇయర్ ఉన్న స్టూడెంట్స్ అందరు కూడా రాయండి అని చెప్పేస్తారు. ఓకే, సో అది ఎందుకంటే చాలామంది కమెంట్స్ చేస్తున్నారు. సో నాకు కూడా ఆవేదన అనేది ఉంటుంది. కాకపోతే నేను జస్ట్ చెప్పాను అంతే. అండ్ ఆ పోస్టులు అన్నిట్లలో 0 వేకెన్సీస్ చూసినప్పుడు అసలు లిటరల్గా అప్లై చేయొద్దు అని అనుకున్నా, కానీ చేసిన ఇక ప్రిపరేషన్ చేస్తున్నా కానీ అనిపిస్తుంది ఈసారి నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ పెడితే ఈ టీచర్స్కి ప్రమోషన్స్ ఇచ్చి 20,000 ఒకటేసారి వేయాలని కూడా ఉంది నాకు. ఇంకా అందరికీ అట్లనే ఉంటుంది. ఎందుకంటే ఎస్సీఏ వేకెన్సీస్ చాలా చాలా తక్కువ ఉన్నాయి. ఇంకా కరీంనగర్ ఆ డిస్టిక్ అయితే అసలు 0 వేకెన్సీస్, బట్ స్టిల్ అప్లై చేసుకోవాల్సి వచ్చింది. ఓకే, సో దీన్ని అందరూ అర్థం చేసుకుంటారనేసి నేను ఆశిస్తున్నాను. Thank you.